అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో ఏపీ ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో ఏపీ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ తెల్లం శేఖర్, ఆదివాసీ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి మడకం బంగారు బాబు మాట్లాడుతూ రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఆదివాసీ గిరిజనులు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా జై కూటమి ప్రభుత్వం అంటూ నినాదాలు పలికారు. ఏపీ ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో R and R colony D Ravilanka గ్రామం నుండి ఎం రావిలంక గ్రామం వరకు శాంతియుత వాతావరణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అలాగే ఎన్నికల ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదివాసీ నిరుద్యోగులకు వంద శాతం ఉద్యోగాలు స్థానిక ఆదివాసీలతోనే భర్తీ చేస్తామని ఇచ్చిన హామీపై షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగాల నియామకాలు చట్టం ప్రకటించాలని విజ్ఞప్తి చేస్తున్నామని, తక్షణమే ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ఆధ్వర్యంలో తీర్మానం చేసి షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగాల నియామకాల చట్టం ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున గిరిజనులు పాల్గొన్నారు.
Thank you C M. జై రంపచోడవరం. కారంతమ్మును దొర జిల్లా వర్ధిల్లాలి. కారంతమ్మును దొర జిల్లా, కారంతమ్మును దొర జిల్లా. జై రంపచోడవరం, జై రంపచోడవరం, జై రంపచోడవరం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై రంపచోడవరం, జై రంపచోడవరం. జిల్లాను ప్రకటించినందుకు.
జై ఆదివాసీ. నా పేరు తెల్లం శేఖర్, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం, మరి మనకు గతంలో మనకు అల్లూరి జిల్లా ప్రకటించడం చాలా సంతోషకరం పాడేరు కేంద్రంగా. అయితే ఇప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటించడం, మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ప్రకటించడం చాలా సంతోషకరం, ఆనందదాయకం, హర్షం వ్యక్తం చేస్తున్నాం ఏపీ ఆదివాసీ జేఏసీగా. అయితే ఇప్పుడు ఇది మనకు ప్రత్యేకంగా రంపచోడవరం జిల్లా కావాలన్నటువంటి ఈ రోజు వచ్చినటువంటి ప్రతిపాదన కాదు. గత మూడు సంవత్సరాల నుంచి అనేక పార్టీలు, అనేక సంఘాలు, అనేక స్వచ్ఛంద సంస్థల యొక్క పోరాట ఫలితంగానే ఈరోజు మన కూటమి ప్రభుత్వం సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లా ప్రకటించడం చాలా ఆనందదాయకం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా మరి ఎన్నికల ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు అరకులో ఇచ్చినటువంటి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ, షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీ నిరుద్యోగులతో భర్తీ చేస్తామని ఇచ్చినటువంటి హామీని కూడా నెరవేర్చి మరి ఆ రుణం కూడా తీర్చుకుంటారని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి అల్ అల్లూరి జిల్లా నుంచి రంపచోడవరం జిల్లా ఇచ్చినటువంటి ఈ తరుణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతో మనోవేదనతో మరి బాధపడుతున్నారు. కావున ఏపీ ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆదివాసీ సత్యాగ్రహ యాత్ర ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమైంది. ఆ సత్య సత్యాగ్రహ యొక్క ముఖ్య ఉద్దేశం షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం ప్రకటించాలని, అలాగే రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ప్రకటించాలనేటువంటి రెండు డిమాండ్లతో మరి యాత్ర ప్రారంభమైంది. ఈ యాత్ర ముగించులోపు మరి ఏపీ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి జిల్లా ప్రకటించాలి, రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటించాలి, అలాగే షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం ప్రకటించాలనేటువంటి ఈ రెండు డిమాండ్లతో మరి యాత్ర ప్రారంభమైంది. ఈ లోపే మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి జిల్లా ప్రకటించడం చాలా హర్షం వ్యక్తం చేస్తాను. కనుక ఈ సందర్భంగా ఏపీ సీఎం గారికి thank you తెలియజేస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీ.